Krishna Hare Krishna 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 Hare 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 Krishna Hey, bitch, now, bitch, now, bitch, now, hold

कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे कृष्ण कृष्ण सारे राम हरे हरे कृष्ण कृष्ण কৃষ্ণ কৃষ্ণ হরে হরে রে কৃষ্ণ হরে কৃষ্ণ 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 হরে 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 রাম হরে রাম রাম దేశంలో కూడా ఈ హరే కృష్ణ మహామంత్రం మారమవుతుందని భవిష్యవాణి చెప్పడం జరిగింది మతము జాతి సంస్కృతి తెలుగు నలుపు వచ్చారు వచ్చాడు రోజు ధన్యం మీ పిల్లలకు మీరు ఇచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదం వాళ్ళ బరువులు సమానమైనటువంటి పుస్తకాలు పది మందికి ఇవ్వడం ద్వారా వాళ్ళ పేరు శాశ్వతంగా శిక్షణ దగ్గర నిలబడిపోతుంది మరొకటి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్కటి పుస్తకం ఉచితంగా ఇస్తున్నారు ఇక్కడే మందిరంతో hurry <laughs> హరే కృష్ణ వద్దుడు రాసులందరికీ అందరికీ ఇస్కాన్ తరపున ఆహ్వానం ఇది వచ్చేసి గౌరవ పూర్ణిమ మార్చి ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటలకి కీర్తన జరిగింది అలానే ఏడు గంటలకి పుష్పాభిషేకం శంఖాభిషేకం ముప్పై రకాల పూలతో అభిషేకం చేయడం జరిగింది అలానే వచ్చేసి ముప్పై వేల మందికి భోజన ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది అలానే ప్రతి ఒక్కరికి వెన్నలడ్డు వెన్నెలడ్డు ఇవ్వడం జరిగింది అలానే ఫ్యామిలీకి ఒకటి శ్రీ చైతన్య మహాప్రభు జీవిత చరిత్ర మరియు ఉపదేశాలు అనే పుస్తకంని ప్రతి ఇంటింటికి ఒకటి ఇవ్వడం జరిగింది అలానే ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ భగవద్గీత భాగవతం అన్ని పుస్తకాలు ఇక్కడ స్టాల్స్లో ఏర్పాటు చేశాము అలానే తులాభారం కూడా శ్రీకృష్ణ తులాభారం ఇది ఏర్పాటు చేశారు ఇస్కాన్ తరఫున మేము ఏర్పాటు చేసాం అయితే దీంట్లో చాలామంది భక్తులు పాల్గొని ఆనందంతో ఈ పాల్గొ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు హరే కృష్ణ